ఒకప్పుడు ఆర్థిక లావాదేవీల కోసం ప్రజలు బ్యాంకులకు వెళ్ళేవారు. డబ్బు, బంగారం దాచుకునేందుకు బ్యాంకులను ఆశ్రయించేవారు. ఖాతాదారులు తమ నగదును విత్డ్రా చేసుకోవడానికి లేదా నిల్వ చేసుకోవడానికి బ్యాంకులకు పరుగులు తీయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఏటీఎం అందుబాటులోకి వచ్చిన తర్వాత కొన్ని సేవలు మినహా అవసరమైన అన్ని లావాదేవీలు ఏటీఎంల ద్వారా పూర్తవుతున్నాయి. అయితే ఇప్పుడు ఏటీఎంల ద్వారా డబ్బే కాదు, బంగారం కూడా తీసుకోవచ్చు. కానీ అన్ని ఏటీఎంలలా ఇది సాధ్యం కాదు. గోల్డ్ సిక్కా లిమిటెడ్ ఆధ్వర్యంలో తీసుకొచ్చిన గోల్డ్ ఏటీఎంల నుంచి మాత్రమే బంగార నాణాలు విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ నగరంలో ఓ మెట్రో స్టేషన్లో ఈ బంగారు ఏటీఎంను ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగరం గ్లోబల్ సిటీగా మారుతున్నందున అద్భుతమైన సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి. ఈ క్రమంలో నగరంలోని అమీర్పేట్ మెట్రో స్టేషన్లో గోల్డ్ ఏటీఎంను ప్రారంభించారు. అమీర్పేట్ మెట్రో స్టేషన్ ఆవరణలో గోల్డ్ సిక్కా లిమిటెడ్ ఆధ్వర్యంలో గోల్డ్ ఏటీఎంను నిర్వాహకులు ప్రారంభించారు. ఇక పసిడి ప్రియులు ఆభరణ దుకాణానికి వెళ్లకుండానే బంగారం కొనుగోలు చేయవచ్చు. గోల్డ్ ఏటీఎం ఉపయోగించి బంగారు నాణాలను తీసుకోవచ్చు. కానీ ఈ గోల్డ్ ఏటీఎం ద్వారా కేవలం 0.5 గ్రాముల నుంచి 20 గ్రాముల వరకు బంగారాన్ని కొనుగోలు చేయవచ్చు. గోల్డ్ ఏటీఎం ఉపయోగించి డెబిట్, క్రెడిట్ కార్డ్ లేదా యూపీఐ చెల్లింపు ద్వారా బంగారం, వెండి నాణాలను కొనుగోలు చేయవచ్చు. ఏటీఎం నుంచి నగదు తీసుకున్న విధంగానే బంగారు నాణాలను కొనుగోలు చేసేందుకు నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఏటీఎంలో సూచించిన విధంగా లావాదేవీ పూర్తయిన వెంటనే ఎంపిక చేసిన బంగారు నాణాలు బయటకు వస్తాయి. గోల్డ్ ఏటీఎం ద్వారా బంగారు కొనుగోలు చేయాలనుకునే వారు 0.5 గ్రాముల నుండి 20 గ్రాముల వరకు బంగారం లేదా వెండి నాణాలను ఎంపిక చేసుకోవాలి.